ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులపై, చర్చీలపై దాడులు అధికమయ్యాయని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ప్రధానంగా ఉత్తర భారతదేశంలో ఈ హింస పెరిగిందని ది హిందూ నివేదిక తెలియజేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా మత స్వేచ్ఛకు వ్యతిరేకంగా ఉల్లంఘనలు పెరుగుతున్నాయని క్యాథలిక్ స్వచ్ఛంద సంస్థ aid to church in need హెచ్చరిస్తుంది. ఈ దాడులలో చర్చీలను కాల్చడం, శారీరక హింస, హత్యలు వంటి హింసాత్మక చర్యలు ఉన్నాయని వికీపీడియా తెలిపింది. మతపరమైన ప్రేరేపిత హింసలో భాగంగా ఈ దాడులు జరుగుతున్నాయని, ఈ దాడుల్లో ప్రాముఖ్యంగా చర్చీలను కాల్చడం, హత్యలు, అత్యాచారాలు వంటివి ఉన్నాయని వికీపీడియా పేర్కొంది. కొన్ని రాజకీయ సంస్థలు తమ ప్రయోజనాల కోసం మతహింసను ప్రోత్సహించే వ్యూహంగా దీనిని విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు. మత స్వేచ్ఛకు వ్యతిరేకంగా ఉల్లంఘనలు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నాయని వియత్నాం న్యూస్ వంటివి నివేదిస్తున్నాయి. ఈ ఉల్లంఘనలకు సంబంధించిన వార్తలను అందిస్తూ అంతర్జాతీయ క్యాథలిక్ స్వచ్ఛంద సంస్థ aid to church in need హెచ్చరించింది. ఇప్పటికైనా ప్రభుత్వాలు వీటిపై చర్యలు తీసుకోకపోతే మతపరమైన విద్వేషాలు చెలరేగే ప్రమాదం పొంచి ఉందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.